మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రంలో జాతీయ పత్తి సంస్థ, నాగపూర్ వ్యవసాయ సాంకేతిక ప్రయోగ పరిశోధనా సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వ్యవసాయ ఉత్పత్తి స్టాళ్లను అటారి జోన్ డైరెక్టర్ డాక్టర్ షేక్ ఎన్ మీరా పరిశీలించారు. ఈ కార్యక్రమంలో నాగపూర్ ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ మహాజన్, ప్రొఫెసర్ డాక్టర్ మధుబాబు, పత్తి ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ వీరన్న, సీనియర్ శాస్త్రవేత్త డాక్టర్ శ్రీధర్ సిద్ది, రైతులు పాల్గొన్నారు.
కలిగినటువంటి ప్రత్తి పండించే విధానము మీద అవగాహన సదస్సు, రైతుల యొక్క అనుభవాల్ని పంచుకునేందుకు ఏర్పాటు చేసినటువంటి ఈ సదస్సుకి వచ్చినటువంటి చాలా ముఖ్యమైన రెండు జిల్లాలు తెలంగాణకి, కొమురం భీం ఆసిఫా ఎప్రిసియేషన్ అంటే ఏంటి, వాళ్ళ యొక్క అభినందనలు వచ్చేటట్టు చేసినటువంటి మన కృషి విజ్ఞాన కేంద్రం బెల్లంపల్లి హెడ్ సీనియర్ సైంటిస్ట్ అయినటువంటి శివకృష్ణ గారిని కూడా మనం చప్పట్ల ద్వారా అభినందనలు తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు కేవీకేలో హెడ్ ఒక ఆయన పనిచేస్తే.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.